హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం. ఉభయ కుశలోపరి అంటే ఇటుపక్క వాళ్ళు అటుపక్క వాళ్ళు అందరూ బాగుండాలని పూర్వకాలం లెటర్స్లో అలాగే రాసేవారంట. సరేనా? మరి మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండమ్మా, లైక్ చేయండి, ఛానల్ ఫాలో అవుతుండండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దమ్మా. Please support me, please support channel. వీడియోని అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయవద్దు. చూసారా, మనము రూట్ హార్మ్ తెచ్చినాక ఫస్ట్ టైము నాటిన మొక్కలు అన్నమాట. ఇవి కొమ్మలు, మొక్కలు కాదు కొమ్మలు. ఆ కొమ్మలు చామంతి కొమ్మలను నేను పెట్టాను. అయితే ఆల్మోస్ట్ చామంతి కొమ్మలు చాలా పెట్టాను. మీరు అనుకుంటారు చామంతి మొక్కలు మీరు ఇంతకుముందు వీడియోలో ఏమీ పెట్టకుండానే నాటుకుపోయినాయి కదా, అలాగే నాటుకుంటాయి కదా అనుకోవచ్చు. కానీ ఒకసారి చూద్దాం, ఇది ఈజీగా ఉంటుంది. వాటి గురించి చాలా కేరింగ్ తీసుకోవాలి. కానీ ఇది ఎటువంటి కేరింగ్ తీసుకోకపోయినా రూట్ హార్మోన్ పెట్టేయటం వల్ల వచ్చేస్తుంది అన్నమాట. అయితే ఇప్పుడు మీకు చెప్పొచ్చేది ఏంటంటే, మనము ఇప్పుడు తీస్తే మళ్ళీ దీంట్లో రూట్స్ కరెక్ట్గా డెవలప్ అవ్వవు కదా. ఇది రేర్ అన్నమాట. వేరే ఒకరు ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నుంచి నేను తీసుకొచ్చింది కాబట్టి ఇది చూసారా, అది జడే ప్లాంట్ అనమాట. దీనికి ఏమి రూట్ హార్మోన్ ఏం పెట్టలేదు, పెట్టనక్కర్లేదు. చిన్న కొమ్మల నాటేస్తే చక్కగా కొన్ని రోజులకి ఏళ్ళు వచ్చేస్తాయి. ఇంకా పైకి మనకు కనపడుతుంది ఇప్పుడు అదేంటంటే మందారపు కొమ్మ అనమాట. ఈ మందారపు కొమ్మ ఏమైందంటే ఇది రూట్స్ రాలేదు. కారణం ఏంటి అన్నది మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. మరి దీన్ని నేను డెవలప్ చేయాలని ఆత్రంగా అప్పటికే చెట్టుకు ఫెస్ట్ ఉండేది, ఆ పెస్ట్ ఉన్నదాన్ని కొమ్మను పెట్టాను కాబట్టి అది రాలేదు. ఇవి చూసారా, నేను ముఖ్యంగా దీని గురించి మీకు ఈ వీడియో చేయాలనుకున్నాను. నేను మొన్న ఒక టెంపుల్కి వెళ్ళాను. ఆ టెంపుల్ దగ్గర డెకరేషన్ చేస్తున్నాను అనమాట. ఆ డెకరేషన్ చేసినప్పుడు ఇందులో పసుపు, తెలుపు అంటే yellow colour and white colour చామంతులు పెద్ద పెద్దవి మనకు ఉంటాయి కదా, ఆ చామంతులు ఆ ఫ్లవర్ మాత్రమే కట్ చేసేసి ఇచ్చేస్తుంటే నేను దాన్ని తీసుకున్నాను. ఇదిగోండి, ఎప్పుడులాగా నేను రూట్ హార్మోన్ తీసుకున్నాను. వీటిని చిన్న పాట్లో, కుండీలో చిన్న పాట్లో పెడతాను. ముందు ఒక రెండు కొమ్మలు పెడతాను, చూద్దాం. సాయిల్ అయితే మంచిగా ఉండాలి, పదే పదే మీకు చెప్తున్నా, సాయిల్ అయితే కంపల్సరీ బాగుండాలమ్మా. మట్టి అయితే చక్కగా మెత్తగా ఉలకనగా ఉండాలి, గట్టిగా ఉంటే రూట్స్ డెవలప్ అవ్వవు కదా. కాబట్టి సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సాయిల్ ఎటువంటి ఫంగస్ కానీ పురుగులు కానీ లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనం నాటుకుంటుంది కొమ్మ. నేను ఎన్ని కొమ్మలు నాటానో చూద్దాం రిజల్ట్ ఎలాగా ఉంటుంది అన్నది. ఇదిగోండి, ఇది ఫస్ట్ అన్నమాట. ఇందులో పసుపు వైట్ రెండు కలిపి రెండు కొమ్మలు పెట్టాను. ఎల్లో ఒకటి వైట్ ఒకటి రెండు పెట్టాను ఇందులో. చూడండి అమ్మా, చిన్న పాట్లోనే పెట్టిన, ఎల్లో ఒకటి వైట్ ఒకటి రెండు పెట్టాను. కొమ్మలన్నవి నాకు టైం లేకపోవటం వల్ల ఆకులు తుంచడం ఏమీ చేయలేదు. ఇదిగోండి, మిగతా కొమ్మలన్నీ నేను ఒక కవర్లో తీసుకొని ఆ కవర్లో సాయిల్ వేసుకొని అందులో అన్నీ పెట్టేసుకున్నాను అనమాట.
చూద్దాం ఇందులో ఎన్ని బతుకుతాయి ఏంటనేది. నేను బతికినాక అప్పుడు మీకు నేను మీకు చూపిస్తాను వీడియో. మీరైతే కూడా మీకు ఒక ఎగ్జాంపుల్ అంటే నేను ఒక టిప్ మీకు చెప్పాను. బయట ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం ఈ విధంగా కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. డెకరేషన్ సైట్లో గులాబీ ప్లాంట్లు కూడా, గులాబీ మొక్కలు కూడా పెడతారు కదా ఫ్లవర్స్, అవి కూడా మనం తీసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please support me, please follow my channel, please like. అందరూ బాగుండాలి. Happy gardening, take care.